లార్డ్. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదో వచనాన్ని చూసుకుందాం. నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి అందును నెరవేరును గాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు పరలోక ప్రార్థనను నేర్పిస్తా ఉన్నారు. పరలోక ప్రార్థనలో ఒక ముఖ్యమైన వచనం ఏంటంటే, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరును గాక. పరలోకంలో దేవుని చిత్తం నెరవేరింది, పరలోకంలో దేవుని రాజ్యం ఉంది, పరలోకంలో దూతలు అన్ని కూడా దేవునికి లోబడి జీవిస్తా ఉన్నాయి. అయితే భూలోకంలో దేవుని చిత్తం జరగవలసి ఉంది, ఆయన అధికారం రావలసి ఉంది. ఇప్పుడు నేటి ఉన్న దినాల్లో ఇది సంపూర్ణంగా దేవుని రాజ్యం లేదు కదండి. మానవుల రాజ్యము, మరి అక్కడక్కడ దేవుని రాజ్యము, దేవుని పరిచర్య జరుగుతూ ఉంది కదండి. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు దేవుని రాజ్యమును, ఆ సువార్తను ప్రకటించినట్లు మనం చూస్తా ఉన్నాం కదండి. బాప్తిజం ఇచ్చి యోహాను కూడా దేవుని రాజ్యమును, పరలోక రాజ్యమును గురించి ప్రకటించినట్లు మనం చూస్తా ఉన్నాం. పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి. పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి. అంటే దేవుని రాజ్యం సమీపంగా ఉంది, ఈ భూమి మీద దేవుని రాజ్యం రావాలి అన్నది దేవుని చిత్తం. పరలోకంలో ఆయన చిత్తం నెరవేరింది, ఆయన రాజ్యం ఉంది, భూమి మీద కూడా ఆ రాజ్యము రావాలి. మరి దానియేలు ఆయన యొక్క దర్శనాలు, మరి రాజుకొచ్చిన దర్శనాన్ని వివరిస్తున్నప్పుడు కూడా ఆ యొక్క ప్రతిమలో బంగారు యొక్క విగ్రహము, అందులో త శిరస్సు బంగారంగాను, తర్వాత వెండిగాను, తర్వాత ఇత్తడి ఇనుముగాను, పాదాలు మట్టి ఇనుము కలిసినట్లుగా నేటి ఆఖరి దినంలో మనం ఉన్నాము. ఇది మరి ఇక్కడ కొన్నిసార్లు ప్రజాస్వామ్యం ఉన్నాయి, కొన్ని రాజకీయ ఏమంటే రాజకీయాలుగా ఉన్నాయి, కొన్ని రాజ్యాంగంగా మరి ఏర్పడి ఉన్నాయి, కొన్ని రాజరికాలు కూడా నడుస్తూ ఉన్నాయి కదండి. మరి రాజులు పరిపాలిస్తున్నట్లుగా కొన్ని దేశాలు ఉన్నాయి. అంటే మనము అంతిమ కాలంలో ఉన్నాము. ఈ అంతిమ కాలంలో దేవుని సంఘము అది అభివృద్ధి చెంది ఆశీర్వాదకరంగా ఉండి దేవుడు తన రాజ్యాన్ని యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీద ఏర్పాటు చేసే సమయంగా మనం చూస్తూ ఉన్నాము. రెండవ రాకడ సమీపంగా ఉంది. అప్పుడు ఈ వచనం నెరవేరుతుంది. ఏంటంటే, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరును గాక. అంటే పరలోకంలో దేవుని రాజ్యం ఉన్నట్లు, ఆయన చిత్తం జరుగుతున్నట్లు భూమి మీద కూడా సంపూర్ణంగా క్రీస్తు రాజ్యం రాబోతుంది. ఆమెన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ రెండో రాకడకు మమ్మల్ని సిద్ధపరచండి. నీ రాజ్యము ప్రభా ఈ భూమి మీద వచ్చా రావాలి తండ్రి. పరలోకంలో నీ చిత్తం నెరవేరినట్లు భూమి మీద కూడా నెరవేర్చమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.